మోక్షస్థితి కలగాలంటే మనస్సును నిగ్రహించగలగాలి కదా, ఎప్పుడూ సంతోషంగా ఉండగలగాలి, విచారణ చేస్తూ ఉండాలి. ఈ విచారణ ఉంటేనే మనం ఎదగగలం. సత్సాంగత్యం, సాధు సంగమం ఎన్ని చెప్పాడో చూడండి మరి. అయితే దీనికే వశిష్ఠులు వారు ఒక మాట చెప్పారు, ఎందుకు చెయ్యాలి అనే మూర్ఖత్వం కొంతలో ఉంటుంది కదా. శమము చేస్తే ఆ శమము వల్లే వాడికి అంతరేంద్రియ నిగ్రహం వచ్చింది. అది ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుకే శమమే పరమలాభం అన్నాడు వశిష్ఠులు వారు చెప్పింది. అంటే ఏంటి, నీ ఇంద్రియాలు ఎప్పుడైతే కంట్రోల్లో ఉన్నాయో నీకు ఖర్చు లేదు. సంతోషమే పరమగతి. నిత్యం సంతోషం ఉంటే పరానికి వెళ్ళే ఛాన్స్ నీకుంది. నువ్వు లేదో అని ఏడుస్తే పైకి వెళ్ళలేవు, కానీ ఉన్నదాంతో తృప్తి పడితే ఇంతకంటే గొప్ప ఏముందండి. చక్కని సాధన అయిపోద్ది. సంతుష్టియే పరమగతి, విచారణే పరమ జ్ఞానం. విచారణ ద్వారానే పరలోక జ్ఞానం పొందగలవు, కానీ లేకపోతే మనం పొందలేమట. అందుకే విచారణే పరమజ్ఞానం అన్నాడు. సాధు సంగమపై సత్పురుషుల యొక్క సాంగత్యం వల్ల ఆ పరలోకం మీద ఆసక్తి కలుగుతుంది. చాలామంది ఒక మాట అంటారు, ఇక్కడ సరిగ్గా ఉండకుండా పరలోకం గురించి ఏం ఆలోచిస్తాము అని. కానీ సత్పురుషులతో సాంగత్యం వల్ల పరలోక జ్ఞానం మనం పొందగలం. మరి సత్సాంగత్యం, ఈ సత్సాంగత్యం వల్ల మనసు శుద్ధత్వంలో ఉంటుంది. ఇదే వశిష్ఠుల వారు మానవులకి ఇచ్చిన సందేశం. ఎందుకు చెయ్యాలి అంటే సాధనకి ఇవన్నీ అవసరం. శమము, సంతోషము, విచారణ, సత్పురుషులతో సాంగత్యం, సత్సాంగత్యం, ఈ ఐదు ఉంటే వాడికి మోక్షం పొందడం చాలా ఈజీ అట.